Hello friends, welcome to Keerthi's Kitchen. మూడే నిమిషాల్లో సింపుల్గా మగ్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ముందుగా రెండు కప్స్ తీసుకొని, మైక్రోవేవ్ కప్స్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకొని, తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వైట్ షుగరే తీసుకున్నాను, మీరు బ్రౌన్ షుగర్ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ half table spoon milk powder, ఇది లేకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక్క మగ్గులో నేను చాక్లెట్ అంటే కోకోవా పౌడర్ వేస్తున్నాను. ఒకటి నేను వెనలా ఎక్స్ట్రాక్ట్ వేసి వెనలా కేక్ చేస్తున్నాను, ఒకటి చాక్లెట్ కేక్ చేస్తున్నాను. So quarter teaspoon vanilla extract వేసుకోవాలి. తర్వాత half tea spoon refined oil వేసుకొని, తర్వాత half tea spoon baking powder వేసుకోవాలి. ఇక్కడ three table spoon raw milk వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇది chocolate Oreo biscuit, milk chocolate Oreo biscuit ఇక్కడ నేను క్రష్ చేసి వేసుకుంటున్నాను. సో ఇది బాగా మిక్స్ చేసుకొని ఇంకొక మగ్ కేక్లో నేను చాక్లెట్ పౌడర్ వేసిన మగ్ కేక్ను కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇందులో నేను చాక్లెట్ ఓరియో బిస్కెట్స్ని క్రష్ చేసి బాగా వేసుకుంటున్నాను. ఇది పిల్లల కోసం చేస్తున్నానండి, లేకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను బాగా క్రష్ చేసి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ వన్ మినిట్ వరకు మనం మైక్రోవేవ్ని ప్రీహీట్ చేసుకొని రెండు నిమిషాలు బేక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chocolate and vanilla mug cake ready. So enjoy, thank you.